నిన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ కొడంగల్లో మాట్లాడుతున్నారు ఏమన్నాడంటే చీరలు పంపించిన ఓట్లన్నీ నాకే దుర్తుంది అన్నారు అంటే నేనేమంటున్నా అంటే వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి రెండు పండుగలు మెయిన్ వచ్చింది ఒకటే చీర కాదా రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో పద్దెనిమిది ఏళ్ళు అమ్మాయి నుంచి అత్తకి వచ్చింది తల్లికి వచ్చింది కోడలికి వచ్చింది కానీ ఇప్పుడు ఏమంటున్నారు ఓన్లీ ఎస్ఎస్జీ గ్రూప్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చారు మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగప్పుడు కోటి ముప్పై లక్షల మందికి చిరులు వచ్చారు ఇప్పుడు ఎస్ఎస్జీ గ్రూప్లో ఉన్నారు నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు అంటే సగం కూడా వస్తలేదు అంతే కదా మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అత్తకు వస్తలేదు బిడ్డ గ్రూప్ లో లేదంటే బిడ్డకు వస్తలేదు ఆనాడు కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఇవాళ కేవలం నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇస్తూ కోటి అది రెండు పార్టీలు అవన్నీ రెండు ఇచ్చిందా అంటే ఒకటే ఇచ్చింది అది కూడా ఒకటే కలరు మళ్ళా ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఆడపిల్లలు పద్దెనిమిది వేలు దాటిన వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉంటే ఇచ్చుతున్న నేత మందికి లక్ష తొంభై తొమ్మిది వేల మందికి ఇస్తున్నారు అంటే సగం మందికి వస్తున్నాయి సగం మందికి కొత్త నిజంగా ఇచ్చేదింటే రెండు పాటికలి రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుండదు లేదు అందరికి ఇచ్చినా బాగుండదు అది కొందరికే ఇచ్చుడు ఒక ఏడాది ఇచ్చు ఒక ఏడాది ఇది పొతుంటారు దానికి నా బుద్ధుని ఉంది ఉంటుంది నేను అనుకో ఇంకా దాని ఏమంటు ఏ సారే విజ్ఞాప్ చీరిచ్చి సారే విజ్ఞాకు అయ్యా రేవంత్ రెడ్డి గారు సారే విచుడు అంటే నువ్వు ఇస్తానంటే మహాలక్ష్మి నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు మనకు రెండేళ్ళయింది రెండేళ్ళంటే ఎంత అవుతుంది అరవై వేల రూపాయలు నిజంగా చీరతో నువ్వు ఇస్తానన్నా అరవై వేలు కూడా ఇస్తే అప్పుడు సారే పెట్టినా అరవై వేలు ఇచ్చినాక సారే పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆడవాళ్ళకి ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒక చీరకు సారీ పెట్టినా అంటే ఇది ఎవరి ఎవరు పువ్వు పెట్టుండో అర్థం చేసుకోవాల్సి అవసరం అంతేనా కాదు చీర ఇచ్చిన అది సాలే చీర పెట్టి నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారీ పెట్టినట్టు అయితే అప్పుడు బాండి రాసి రాసిచ్చి ఇంటింటికి బాండ్ పేపర్ మంచిండ్రు రాగానే నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు మరి ఇరవై నాలుగు నెలలు అంటే అరవై వేల రూపాయలు పార్టీ పడ్డట్టు కదా అందరికీ చేరలి పోనీ వడ్డీ కూడా మీరు ఆలోచించారు వాస్తవానికి మనకు వడ్డీ లేడంలో ఏం చెప్పారమ్మా బయట చెప్తున్నది ఏంటి వాళ్ళు జరుగుతున్నది ఏంటి ఒకసారి మహిళా లోకం కూడా మన గౌరవ కలెక్టర్ గారు